నల్లమల కొండలో ఉదయించిన సూర్యుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో సంవత్సరాలు జరుపుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ప్రజారంజక పాలనతో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఆయనకు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరియు అన్నింటా విజయం కలగాలని కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న కందుకూరు మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రధాన కార్యదర్శి N Jangareddy, Maheshwaram market committee chairman Krishna Naik, market committee vice chairman Yadaiah, Sarikonda Mallesh, Pandu, Jagan, Mallesh Yadav, అధ్యక్షురాలు సమంత, మండల యూత్ ప్రెసిడెంట్ వెంకటేష్ గౌడ్, గోవర్ధన్ రెడ్డి, నరసింహ, నాయకుడు ఏకల మహేందర్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి యాభై ఆరో సంవత్సరం బర్త్డే మరి ఘనంగా మన ఇక్కడ ఏదైతే టూ ఎయిటీ వన్ బూత్లో ఇక్కడ ప్రచారానికి వచ్చాం కాబట్టి ఇక్కడనే మరి రేవంత్ అన్న గారి బర్త్డే ఇక్కడనే జరుపుకున్నాము. ఎందుకంటే కందుకూరు మండలంలో జరిపేది కానీ ఇక్కడ ఎలక్షన్లో ఇక్కడ మాకు ఆపడం జరిగింది. మరి ఇక్కడ నుంచే మరి యాభై ఆరు బర్త్డే సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తా ఉన్నారు. మరి దేవుడు భగవంతుడు మంచి మంచి ఆలోచన ఇచ్చి మరి ఇంకంత ముందు దేవుడు మంచి ఆలోచన ఇచ్చి పథకాలు ఇంకా ఆయనకు దేవుడు మంచి ఆలోచన ఇవ్వాలని, మంచి మంచి ఇంకా ఎన్నో బర్త్డే జరుపుకోవాలని మరి ముందు ముందుగా మన రేవంత్ అన్న గారు మరి ఇక్కడ మేము వచ్చిన మా మాజీ జెడ్పీటీసీ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కార్యదర్శిగా మా ఎంపీ జంగన్న గారు, మాజీ మా ఎంపీటీసీ కందుకూరు సరికొండ పాండు గారు, మరి ఇక్కడ వచ్చిన మా కందుకూరు మండలం తరఫున చాలా మంది మా జగన్ గాని మా మల్లేషు సొసైటీ చైర్మన్ మరి చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి అట్లే మా మార్కెటింగ్ వైస్ చైర్మన్ గారు, మరి మా మహేశ్వరం నాయకులు సీనియర్ నాయకులు మా మల్లన్న మల్లె మల్లేశ్వర గారు, మరి ఇక్కడ చాలా మంది మా బాలరాజ గాని మాకు సంబంధించిన మా మహేశ్వరానికి సంబంధించిన నాయకులు అందరికీ నా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి రేవంత్ అన్న గారికి మంచి ఆలోచన దేవుడు ఇవ్వాలి, మరి ఇంకా ఎన్నో బర్త్డే జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బర్త్డే సందర్భంగా ఇప్పుడు జంగన మాట్లాడుతున్నా.
గారి యాభై ఆరవ జన్మదినోత్సవ సందర్భంగా కందుకూరు నుంచి అందరం కూడా ఇక్కడికి యూసుఫ్ గూడ ఎల్లారెడ్డి డివిజన్ లో టూ నైన్టీ వన్ బూత్ లో ప్రచారం చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు రేపు ఈ డివిజన్ గెలిపించి ఆయన గిఫ్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ మన తెలంగాణ మన అందరూ ప్రచారం చేస్తున్నారు మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో. కాబట్టి అందరూ కూడా కష్టపడి పనిచేసి గెలిపించినట్లయితే రేవంత్ అన్నకు మనం బర్త్డే గెలిపించినట్లయితే. కాబట్టి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రేవంత్ అన్న గారు పార్టీ కోసము ఎన్నో మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి మరొకసారి ముఖ్యమంత్రిగా కావాల్సినటువంటి అవసరం ఉంది మన రేవంత్ అన్న. కాబట్టి ఆ విధంగా మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి మనందరం కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ భగవంతుని వేడుకునేది ఏంటంటే రేవంత్ అన్న అయితే మరెన్నో వంద సంవత్సరాలు జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి మనందరం కూడా ఆశిస్తూ, మనకి అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా మరొకసారి మన కందుకూరు మండలం నుంచి కాబట్టి మన మహేశ్వరం మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి కృష్ణానాయక్ గారు, అదేవిధంగా ప్రచార కమిటీ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి మల్లేష్ గారు, అదేవిధంగా మన వైస్ చైర్మన్ అయినటువంటి ఆర్య గారు, అదేవిధంగా ఎస్ఎస్సీ అయినటువంటి బాలు గారు, యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటేష్ గారు, అదేవిధంగా మన మాజీ సర్పంచ్ ఉప సర్పంచ్ అయినటువంటి మహేందర్ గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ డైరెక్టర్ అయినటువంటి యుగేందర్ గారు, అదేవిధంగా ఎస్సీసీఎల్ మార్కెట్ కన్వీనర్ అయినటువంటి మన వెంకటేష్ గారు, మరియు జగన్ గారు, మా బీసీసీఎల్ జగన్ గారు, అదేవిధంగా బాబాజీ గారు, మన మల్లేశన్న గారు, మల్లేశన్న గిరిజన నాయకులు మల్లెపల్లి మల్లేశన్న గారు, అందరు కూడా పేరు పేరు మన గోపాల్ గారు, పేరు పేరు మన రమేష్ గారు, మన అందరికీ పేరు పేరుగా తెలియజేస్తున్నాం.